జిహెచ్ఎంసి పరిధిలో టౌన్ ప్లానింగ్ ఉద్యోగుల అండతో నిర్మిస్తున్న అక్రమ కట్టడాలను అడ్డుకుంటామని దళిత చైతన్య సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు ముప్పిడి నవీన్ కుమార్ మాదిగా తెలిపారు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సభ్యులు తీగల శివకుమార్ మధు సుద్దన్ రావు చిలకపాటి సుశ్రీలాజ్ బి నవీన్ కుమార్లతో కలిసి ఆయన మాట్లాడారు జిహెచ్ఎంసి టౌన్ ప్లానింగ్ చైర్మన్ల అవినీతి కారణంగా అక్రమ నిర్మాణాలు ఎద్దేచ్చగా సాగుతున్నాయన్నారు చైర్మన్లు బహుడ యజమానులకు సహకరిస్తూ లక్షలాది రూపాయలు అడ్డగోలుగా సంపాదిస్తున్నారని తెలిపారు సికింద్రాబాద్ బేగంపేట పరిధిలోని ఎనిమిది మంది చైర్మన్ల జీహెచ్ఎంసీ కమిషనర్ కర్నన్కు ఇటీవల ఫిర్యాదు చేశామన్నారు వీరిని కమిషనర్ చార్మినార్ ప్రాంతానికి బదిలీ చేసినట్లుగా చెప్పారు ఇరవై ఏండ్లుగా జిహెచ్ఎంసీకి చెందిన పలు విభాగాలు అధికారులు ఒకే చోట తిష్టవేసి అవినీతికి పాల్పడుతున్నట్లుగా వెల్లడించారు ఇటువంటి అధికారుల జాబితాను కమిషనర్కు కు అందించనున్నట్లు తెలిపారు జిహెచ్ఎంసీ పరిధిలోని టౌన్ ప్లానింగ్ చైర్మన్ కమిషన్ ట్రాన్స్ఫర్ చేయడం పట్ల దళిత చైతన్య సంఘం అధ్యక్షులు ముప్పిడి నవీన్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు ఈ జిహెచ్ఎంసీకి సంబంధించిన టౌన్ ప్లానింగ్ గత మూడు నెలల నుంచి నేను పోరాడుతూ ఉన్నా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది మేయర్ గారికి కమిషనర్ గారికి సిసిపి గారికి జోనల్ కమిషనర్ గారి సిపి గారికి ముఖ్యంగా ఏంటంటే సికింద్రాబాద్ చైన్ సికింద్రాబాద్ బేగంపై సంబంధించిన చైర్మన్లు ఎనిమిది మంది మీద నేను ఇరవై ఏడు నుంచి దగ్గర తిష్ట వేసుకున్నారు వీళ్ళు అక్రమ నిర్మాణాల మీద ప్రోత్సహిస్తూ ఉన్నారు ఈ అక్రమ నిర్మాణాలను ఎంత ఉంది దానిని నడిపించేది చేయనుమీ సూత్రధారి పాత్ర కాబట్టి కొన్ని కోట్ల రూపాయలు ఎంత తీసుకుంటారు దీనికి అల్టిమేట్గా గవర్నమెంట్ రెవెన్యూ నష్టపోతుంది వీళ్ళ జోబులు నింపుకుంటారు అందుకే ఇలా ప్రక్షాళన చేయాలని చెప్పి గత మూడు నెలల నుంచి నేను పోరాడుతూ ఉన్నా దీనికి సంబంధించి మేయర్ గారు కమిషనర్ గారు సిసిపి గారు జడ్సీ గారు అందరూ సానుకూలంగా స్పందించి నా వచ్చి నా ఇచ్చిన కంప్లైంట్ మీద వీళ్ళు ప్రక్షాళన చేసిండు అది కేవలం సికింద్రాబాద్ బెగంపేట అని అనుకున్నాం కానీ ముప్పై సరికిళ్ళల్లో ఇది విస్తరించింది ముప్పై సరికిల్లా చైర్మన్లను కూడా ట్రాన్స్ఫర్ నేను నేనేమనుకుంటా అంటే వీళ్ళను ఫీల్డ్ మీద పంపించకుండా అటెండర్ గాని ఇవ్వాల ఇక్కడ పుగడపల్లి జోనల్ కమిషనర్ అయితే అప్పుడు అని చోర్ గారు చైర్మన్లకు ఫీల్డ్ మీద పంపిస్తలేరు ఈ యొక్క అటెండర్ గానే కొనసాగిస్తారు ఇంకొకటి అంటే తులసివనంలో గంజామొక్కల్లాగా ఎనిమిది మంది ముంచారు ఆ ఎనిమిది మందిని పేరు మన హైదరాబాద్ కమిషనర్ కర్నల్ గారు అనేక అనేక సందర్భాలలో మార్లు పోతే అయినా కూడా అన్నాడు ప్రతి సందర్భంలో కూడా మాకు చెప్పిం మా హామీ అంటే అందరినీ ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేస్తాము అని చెప్పి మాట ఇచ్చాడు అన్న ప్రకారమే ఆయన ట్రాన్స్ఫర్ చేసిండు మేము డిమాండ్ ఏదైతే ఏమో పెట్టినామో న్యూ సిటీ నుంచి ఓల్ సిటీకి బదిలీయాలనుకున్నా మా ఓల్డ్ సిటీకి బదిలీ చేసిండు ప్రత్యేకంగా హైదరాబాద్ కమిషనర్ కర్నాల్ గారికి కూడా ధన్యవాదాలు మేయర్ గారి కూడా ధన్యవాదాలు సిసిపి శ్రీనివాస్ గారి కూడా ధన్యవాదాలు జెడ్సీ రవికిరణ్ గారికి కూడా ధన్యవాదాలు సిపిఈ కూడా ప్రత్యేకంగా అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ తోటి మిత్రులు కూడా సహకరించిన మీడియా మిత్రులకు పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి నా సహకరించిన మిత్రులకు వీళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి రోజు పోయినందుకు సికింద్రాబాద్ జోన్ కి సంబంధించిన అధికారులే ఇలా మోక్షం దొరికిందని చెప్పి ఇలా జోడిసి దిష్టి బొమ్మల ఉన్నారు ఉన్నారో ఇవాళ ఇరవై నుంచి ఇప్పుడు పోయారని చెప్పి మోక్షం దొరికిందని చెప్పి వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తారు